D J Praveen P G Vishnu Remix.
అరే తమ్ముడు, ఈ తికమక తెగులే ప్రేమంటే, ఈ తెలియని దిగులే ప్రేమంటే, నన్ను అడగరా.
ఏమ్రా బొంగ సద్దా తిన్నారా?
వచ్చింది అది వచ్చింది, తిండి అరిగిపోయింది.
అరే చదివేలేడు మనవేలేడు.
ఎడాను
కళ్ళు తేలేడు, ఏం తెలియడు కదా, ఇంకా సర్ది రాలేదు, కళ్ళు రాలేదు, ఆటక రాలేదు.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఏంటాడు ఫోన్ చేయి.
ఎప్పుడు అది తాగుబోతు మీద తాగుడు మీద ఆడాడు. మా కడుపుకి ఏడుతున్నాం అంటే అన్నం లేదంటే వాడు తాగుడు మీద సోకు.
పని తాడు వారు అంతే.
కాదురా, ఇప్పుడు తీసుకొస్తున్నా.
తెల్లారితే తాగుడానికి మాకు అన్నం తెచ్చేటోడు దిక్కులేరు అంటే నువ్వు తాగుడు మీద సోకు పడ్డావు.
కాదురా, అత్తే మనిషికి ఒక పని తాగచ్చురా అని నేను చూస్తున్నా.
నీ కళ్ళు పరుగు కడుపులో అన్నం లేదు, కళ్ళు లేదు కదా.
భూవాలని కలేదు పనికి లెక్కన
తాగాల మంచిగా, ఏమవుతుందిరా తాగితే?
రోజు అవుతారు నేను లెక్క.
మా సేటారు ఉన్నాడు, మా సేటారు ఉన్నాడు, ఏడ తాగుతుండో ఏడవ అనుకున్నాడో, ఈ ఓళ్ళకు ఫోన్ చేస్తుండో కానీ అన్నం లేదు సున్నం లేదు, పని చేసి చేసి వస్తున్నా. ఫోన్ చేస్తావు మా సేటుకు, చేస్తున్నావు సేటు చేస్తున్నావు.
చేయి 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 చేయి. ఏమన్నా ఆకలి అవుతుంది, అరిగిపోయే
సేటు ఆడున్నావు, ఏ అందరు అన్నం తిన్నా నేను చావమంటావా అని ఆకలికి. ఏమో దాని దానికి ఈ ఎత్తేసుడికి ఆడు ఉంటుంది కడుపులా.
అరిగిపోయే అరిగిపోయి ఇవ్వరు రాకుంటారా?
అది ఈ ఫోన్ సేటు ఎప్పుడు వస్తాడో కానీ కడుపు మొత్తం అరిగిపోయారు. ఏం చేయాలరా?
ఓంపా అడు ఓంపా తల్లగా ఓంపా ఓంపా బండి అడగడియా
పోమా బండి విడిచిపెట్టి పోమా. ఏ అవ్వ సేట్లు ఏమనుకుంటారు రా పైసలు ఇచ్చేటోడు.
అత్తు నాగు నీకు బాగా అచ్చా కాదు.
ఏమైంది బ్రో? ఫోన్ బాగా ఫోన్ మాట్లాడుతున్నావు, ఫోన్లో గరం కత్తున్నావు, ఏమైంది అసలు ప్రాబ్లం ఏంటి?
డ్రైవర్ ఫోను ఏం బాధ? అప్పుడే పొద్దున రెండు ప్లేట్ల పూరి తిన్నాడు. రెండు ప్లేట్ల పూరి తిని ఇప్పుడు కడుపు కాలుతుందట, ఆకలికి ఆకలి అయితే సర్ది అంటుండు.
రెండు ప్లేట్ల పూరి తింటే బ్రో అది ఒక రెండు ట్రిప్పులు కొడితే బొందలల్లో అరిగిపోతుంది. అది అన్నం ఇయ్యాల టైంకు. డ్రైవర్ లేనిది జీవితం మన సేట్ల జీవితం లేదు. డ్రైవర్ తోటే మన బతుకు. డ్రైవర్ మనం సేటు చాలా డ్రైవర్ చాలా ఉండాలా, సేటు చాలా ఉండాలంటే డ్రైవర్కు అన్ని వస్తా అంటే అది నాకు తెలుసు ముచ్చట. ఆయన టైంకు టిఫిన్ ఇచ్చి టైంకు సర్దిచ్చేద్దాం పాప పోయి ట్రాక్టర్ కాడికి పోయి
ఫోన్
బండి.
అన్న ఏమైనా కడుపుకు ఆకలి అవుతుంది, సతీదేవానికి ఇవ్వరాక ఆకలి అవుతుంది.
ఏమైంది అప్పటి నుంచి పోయేది? పొద్దుగాల రెండు ప్లేట్ల పూరి తింటివి, ఇప్పుడే నీకు ఆకలి అవుతుందా?
ఏ షాప్ అంటే కడుపే పెద్ద కడుపు ఉన్నది, అన్నం తేవాలని తెలియదు కానీ నీ బండా చేయరాదు, నీ బండా చేయమో తాగించుకో.
రాకపోరా రాకుండా ఏమైంది? పో పో రాకు పో, బండి కనదు నువ్వు లేకుంటే. ఏ.
ఏ ఆగే దేవానా నేను మాట్లాడతాను మీ సేటు నేను ఇద్దరిని సెట్ చేస్తా. ఇట్లా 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 ఇటు ఏ సేటుకి ఏం తెలుసు?
ఏ రావాలి గట్లా అంటాడా అని ఎట్లకైంది మట్టి కొట్టు తెలిసే కానీ రాకేష్ అన్న ఎంత ఆకలి అవుతుంది,
తెలిసే కానీ ఆకలి అవుతుంది టైంకు సర్ది తేవాలా. సేట్ల పొరపాటు.
ఎంత పొద్దున్న దాకా తెల్లందాకా నడిపిస్తున్నాము, బీరు లేదు మన లేదు.
సేటుకు ఎన్ని సేటుకు ఎన్ని పనులు ఉంటాయి? పోయి మాట్లాడదాం. ఏంది నీ బాధ ఏంటిది?
ఏమొస్తుంది నేను ఎంత పని చేసి ఏం కథ,
నీ సేటు బాధ ఏంది? నీ బాధ ఏంది? మీ ఇద్దరిని నేను చెప్తా మీకు. కూర్చో ఇక్కడ నీడ కూర్చో, నీడకు నిలబడి చూద్దాం ఏంటి చెప్పు.
ఏం చేసుడు,
ఇప్పుడు చెప్పు ఏంది నీ బాధ?
ఎంతగానో చేయాలి. తెలందాకా పొద్దున్న దాకా ఎప్పుడు లేపు తప్పుడు రావడుతుంది, ఏ ఫోన్ చేసినా రావడుతుంది, గింత అంటాడా అని, ఆ దెంగెత్తే దెంగే అంటాడా అని, నడపకపోతే నడదు అంటాడా అని.
ఏం కాదు అట్లా సేటు సేటు లేని డ్రైవర్ లేడు, డ్రైవర్ లేని సేటు లేడు.
అందరం
ఒక్క వాటాల ఓళ్ళ ఓళ్ళ కోపం వచ్చినా ఇద్దరు ఒక్క వాటి నడిపించు.
మనకు మనకు ముచ్చట్లయితే ఒక మనిషిని పెద్ద మనిషిని పిలుచుకుంటా అన్న ఇటు రాయ కొద్దిగా.
ఏం దేవనా, ఏం జరిగింది?
ఏం చేయమంటావు, తెలంగాణ పొద్దున్నాక పని చేయక కూడా సేటు పని చేస్తలేమంటుండు, ఇంకా తిడుతుండు అందరు ముంగట. సతీరమ్మన్న దానికే నా మీకు బెదిరిస్తున్నాడు.
సద్ది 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 సద్ది. దేవన్న, ఒక చిన్న విషయం.
దేవన్న తప్పనుకోకే బ్రదర్, నువ్వు కూడా తప్పనుకోకు. ఒక విషయం చెప్తా నేను. దేవన్న, డ్రైవరు ఓనరు అనేది ఎట్లా ఉంటుందంటే ఆ బాండింగు, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తా నీకు విషయము, ఏమనుకోకు దేవన్న. విషయం ఎట్లుంటుందంటే డ్రైవరు సెట్ అయితే ఓనర్ నీడనే, చెట్టు నీడ అనేది చెట్టు అనేది నీడ ఇచ్చినప్పుడే దానికి అందం. కాబట్టి డ్రైవర్కు ఓనర్ ఎంత ఇంపార్టెంటో ఓనర్కు డ్రైవర్ అంత ఇంపార్టెంట్. ఈ మోటార్ వ్యవస్థకు డ్రైవరు ఓనరు అనేది బాండింగ్ అండ్ అండర్స్టాండింగ్ బరాబర్ ఉన్నప్పుడే దానికి మనం మోటార్ వ్యవస్థకు న్యాయం చేయగలుగుతామే. కాబట్టి దేవన్న, ఇసుటి అవుద్దే మనకు అవసరం లేదే. కాబట్టి గుర్తుపెట్టుకో, డ్రైవరు ఓనరు బాండింగ్ అనేది మిస్ అయినప్పుడు అక్కడ మనం ఏంది ప్రేమ అభిమానులకు తాగుండదు. కాబట్టి ఆ బాండింగ్ అనేది ఎంత బాగుంటే అంత బాగుంటుంది. కావున పని చేసుకో మంచిగా, అందరు మంచిదే, మంచిగా పని చేసుకొని మంచిగా ఉండు. ఏదో చిన్న చిన్న వీటిని పెద్దగా కూడా భూతద్దంలో పెట్టి పో దేవన్న, మంచిగా పో పో పో, మంచి మంచిగా ఉండాలి. ఎందుకే దేవన్న ఇట్లా, సరేనా? ఓకే దేవన్న, పో పో, మంచిగా పని చేసుకోపోయి దేవన్న, గుర్తుపెట్టుకో, పో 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 పో.
హలో బేబీ, బాగున్నావా? ఏం చేస్తున్నావు మరి? తిన్నావా లేదా? చెప్పాలి ఇక నువ్వే.
అయ్యో మనోడు ఎంతగానో బాధపడుతుండో. ఒకసారి టైం సర్ది చేయకపోతే ఇవాళ టైం సర్ది చేయాలి.